హలో గాయస్, మొత్తానికి అయితే ఈరోజు విషయం ఏంటంటే మేమైతే మా ఇంటికి వచ్చాము. ఈరోజు మైసూర్ స్టైల్లో పులిహోర చేయబోతున్నాం. అంటే అంతకుముందు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మా అమ్మ వాళ్ళు మైసూర్ వెళ్ళారండి. అక్కడ వాళ్ళు వాళ్ళకి బాగా పులిహోర అంటే బాగా ఇష్టం అంట. అక్కడ బాగా ఎక్కువ శాతం అదే పెట్టేవాళ్ళంట పులిహోర. సో వాళ్ళు కూడా నేర్చుకున్నారు ఆ పులిహోర ఎట్లా చేయాలని చెప్పి. అయితే చిన్నప్పుడు ఉన్నప్పుడు నాకు కూడా మా అమ్మ చేసేటప్పుడు చూస్తూ ఉన్నాను. అది ఈరోజు ఎంతో బాగా తినాలనిపిస్తుంది, అందుకని చెప్పి చికెన్ పులిహోర చేయబోతున్నాను. అది మైసూర్ స్టైల్ది, చాలా బాగుంటుందండి. అయితే వీడియో చూస్తా ఉండండి, నేనే చేసేది. అంటే బుజ్జికి తెలియదు కదా, బుజ్జి అనేది నాకు హెల్ప్ చేస్తూ ఉండింది.
నేను అన్నిస్తా.
దాన్ని మమ్మ చేసేటప్పుడు నేను చాలాసార్లు చూశాను, అయితే నాకు వచ్చు, నేను చేస్తాను చూడండి, వీడియో చాలా బాగుంటుంది. గైస్ మొత్తానికి అయితే చికెన్ కర్రీ చేయడానికి మనకి మసాలా మసాలా ఇంగ్రీడియంట్స్ అండి. ఇవన్నీ పులావ్ దినుసులు అండి. పులావ్ దినుసులు అదొకటి ఇదొకటి తీసుకున్నాను. ఐదు చెక్క లవంగ ఐదు చెక్క లవంగాలు, చెక్క, ఒక స్టారు, ఇదే దీని దీని ఏమంటాను ఏదో మొత్తంగా అయితే పులావ్ దినుసులు అండి.
పువ్వా
ఇవైతే కర్రీలోకి వేస్తే బాగా సూపర్ టేస్ట్ వస్తుంది, అందుకని చెప్పి ఇవి వాడుతున్నాం. గైస్ మొత్తానికి అయితే ఫస్ట్ పులిహోరలోకి రైస్ కావాలి కదా, వైట్ రైస్ని వైట్ రైస్ ఫస్ట్ బాయిల్ చేసుకుందాం. పెట్టేసే పైన పెట్టే.
శుభ్రంగా కడిగి అరగంట నానబెట్టుకుందామండి.
దాన్ని రెండుసార్లు వాష్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు నానబెట్టి అప్పుడు పెట్టుకోవాలి.
అంటే అప్పుడు అన్నం ఇత్తులు ఇత్తులుగా ఉండదు, మెత్తగా ఉంటుంది. నానబెట్టుకుపోతే ఇత్తులు ఇత్తులుగా ఉంటుంది. నానబెట్టుకుంటే తొందరగా ఉడికిద్ది. ఇంకా
ఓకే అండి, అందులోకి మనం టమాటోస్ కట్ చేసుకుందాం.
మేమైతే చికెన్ కూడా కోసి శుభ్రంగా కడిగి ఒక బౌల్లో తీసుకున్నాను. ఉడకబెట్టాలి కదా, బాండీలు అయితే ఇంక ఉడకబెడుతున్నామండి చికెన్ని. పసుపు బావా, పసుపు అవసరం లేదా?
పసుపు వద్దు,
ఒట్టి కలుపు ఉండేది కదండి, కలుపు వేసి దాన్ని మొత్తం కలిసేటట్టుగా కొంచెం నీళ్ళు ఉన్నాయి, దాని మీద మూత పెట్టుకుంటే ఇంకా అదే ఉడికిద్ది అనమాట. మూత పెట్టుకున్నాం.
కూరగాయలన్నీ కట్ చేసుకుందాం. ఫస్ట్ టమాటా కట్ చేద్దాం.
అదిగోండి మా కొడుకు వచ్చాడు, బయట ఉన్నాడు అట్టుకుంటా అలరి అలరి చేస్తున్నాడు, గోల గోలగా వేసి బాబు.
అయితే మీకు తెలిసిందే కండి, మన కర్రీ ఎప్పుడైనా double process double boiling method అండి.
చూపి బాబు కట్ చేసేది కొంచెం. ఇప్పుడు కట్ చేసేది కానీ వచ్చింది. అట్లా నాలుగు ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకో.
టమాటాని నాలుగు ముక్కలు చేసుకోవాలండి, సరిపోయింది నాలుగు ముక్కలు చేస్తే.
ఒక పక్క అన్నం ఉడుకుతుంది, ఒక పక్క చికెన్ కూడా ఉడకబెడుతున్నాం అనమాట కర్రీ చేయడానికి. తొందర తొందరగా చేసుకోవాలి, తెలుసు కదండి రేపు మళ్ళీ వడ్డాలు పెట్టాలి, అందుకని పెందలడ ఇంటికి లేసిపోవాలి. ఇంక అందుకని చెప్పి వీళ్ళు పెందలడ పడుకోవాలని తొందర తొందరగా అయితే పనులు చేసుకుంటున్నాము.
ఓకే అండి, పులిహోరలోకి ఫస్ట్ మనకు మెయిన్ పదార్థం ఏంటంటే నిమ్మకాయలు అండి. పెద్ద పెద్ద నిమ్మకాయలు. ఫస్ట్ వీటన్నిటిని బాగా మెత్తగా చేసుకోవాలండి. ఇటు కిందకు బాగా ఒత్తుకుంటే రసం అనేది బాగా ఊరిద్ది. తర్వాత ఒత్తుకునేటప్పుడు సింపుల్గా అయిపోయింది. అందుకని చెప్పి ఫస్ట్ ఇటు కింద ఒత్తుకోవాలి.
ఈ రకంగా కింద అదిం పట్టి వీటన్నిటిని మెత్తగా చేయాలి. అప్పుడు ఒత్తితే రసం తొందరగా వచ్చేసింది. అయితే నిమ్మకాయలని ఇట్టగా అడ్డంగా కట్ చేసుకోవాలి నిలువుగా.
ఈ చెయ్యి అడ్డంగా ఉంది.
ఇటు పక్కన నిమ్మకాయలని నిలువు కాకుండా అడ్డంగా కట్ చేసుకుంటే రసం పిండడానికి సింపుల్గా వచ్చింది. ఈ రకంగా మంచి నాలుగైదు నిమ్మకాయలు రసం ఉన్న నిమ్మకాయలు కట్ చేసుకోవాలి. అయితే అండి పులిహోర చికెన్ కర్రీ కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఓకే అండి, మొత్తానికి అయితే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేయడం అయిపోయింది. బుజ్జి అయితే కొత్తిమీర కట్ చేస్తుంది సన్నగా. అయితే ఇప్పుడు మనం చేయాల్సిన ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ గ్యాస్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టేసుకొని
కడాయి
దాంట్లో నీళ్ళని అయిపోయిన తర్వాత దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఓకే అండి, మొత్తానికి అయితే బాండీలో ఉన్న వాటర్ అన్నీ అయిపోయినాయి.
బాండీ కడాయా లేదా తెఫాను
కడాయిలో ఉన్న వాటర్ అన్నీ అయిపోయినాయండి. ఇప్పుడైతే దాంట్లో కొంచెం తగినంత ఆయిల్ వేసుకోవాలి.
అంటే సగమేగా ఫ్రై చేసేది అప్పుడు చెప్పమ్మా.
ఇదంతా double processing double boiling process అండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో ఆనియన్స్ అను టొమాటోస్ వేసుకొని బాగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేయించుకోవాలి. తర్వాత వాటిని మిక్సీ పట్టేసి తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూస్తాను. ఓకే అండి, మొత్తానికి ఆయిల్ బాగా హీట్ ఎక్కింది.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ
కొంచెం అడంగుండు
కానీ
వేసే. ఇప్పుడు టమాటోస్ వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసేసామండి. అవేమో పులిహోరలోకి మిగతాయి. దీన్ని ఒకసారి బాగా తిప్పేసుకొని మూత పెట్టేసుకోవాలి.
మూతలేడండి
ఓకే అండి, మొత్తానికి అయితే ఇదైతే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేసాయి. ఇప్పుడు ఏం చేయాలంటే లైట్గా పసుపు వేసుకోవాలి. చాలు. లైట్గా పసుపు వేసి మళ్ళీ కలదిప్పి ఒక ఒక ఫైవ్ మినిట్స్ వచ్చేసి తీసేయాలి. ఇంక
నా అంత ఎత్తు కూడా లేవు.
గైస్, మొత్తానికి అయితే టమాటోస్ నుంచి స్కిన్ సపరేట్ అయింది కదా, వీటిని ఇప్పుడు ఒక మన మిక్సీ జార్లో తీసుకొని మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి జ్యూస్ లాగా. అదిగోండి, మిక్సీ జార్ కూడా సిద్ధంగా ఉంది. ఇప్పుడైతే ఉడకబెట్టిన వాటన్నిటిని మిక్సీ జార్లో షిఫ్ట్ చేసుకోవాలి. ఓకే అండి, మొత్తం ఈ బండిలో అన్నీ మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిసేపు దీన్ని చల్లార్చాలి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే చూస్తాను.
ఆన్ చేసిన
ఓకే అండి, మొత్తానికి అయితే మనం మైసూర్ స్టైల్ పులిహోర చేయబోతున్నాం. లైటర్ ఎక్కడ ఉంది?
అన్ని దిక్కులు తిరుగుతున్నా బావా.
ముందు గ్యాస్ స్టవ్ వెలిగించుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకోవాలి. మన రైస్లో కలిసేంత సరిపోతుంది అదైతే. ఉండు ఉండు.
ఉమ్.
ఓకే అండి, మన మైసూర్ స్టైల్ పులిహోరకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు బాగా మంచి ఫ్లేవర్ వస్తాయి. అయితే మనం ఉల్లిపాయల్ని బాగా పొడుగు రింగులో కట్ చేసుకోవాలండి. ఇప్పుడు బాగా ఆయిల్ హీట్ ఎక్కింది కదా, దీన్ని ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకొని బాగా వేయించుకోవాలి. బాగా కాదండి, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేగితే చాలు, ఒక ట్వంటీ పర్సెంట్ వేగితే చాలు.
బావ, ఈ పులిహోరలో ఏమేరా తాలింపు గింజలు అవి?
ఇంకా ఏం తాలింపు గింజలు అలాంటివి ఏవి వేయమండి, ఎందుకంటే మాకు ఇలాగే బాగా నచ్చుతుంది, టేస్ట్ ఇలానే చాలా బాగుంటుంది. దీంట్లో ఒక చిటికెడు పసుపు వేసుకుంటే సరిపోద్ది.
నిమ్మరసం రైస్లో వేసుకోవచ్చు ఇంకా సాల్ట్ కానీ.
అంతే, ఇంకా చిటికెడు పసుపేనండి, చిటికెడు పసుపు వేసుకున్నాం చాలు. ఆ చిటికెడు పసుపు ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు బాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మీకు ఇది ఏగిందని మీకు ఎట్ట తెలిసిందంటే, ఇప్పుడు పచ్చిమిరపకాయ ఉంది కదా, పచ్చిమిరపకాయ పైన తెల్లగా వస్తుంది.
అదిగోండి చిటికెడు పసుపు.
అట్లా తెల్లగా వచ్చిందంటే ఇంకా మన మిశ్రమం రెడీ అయిపోయినట్టే.
సిమ్లోనే పెట్టేయించాలా?
మళ్ళీ ఉల్లిపాయలు ఉడికిపోతాయి. ఓకే అండి, మొత్తానికైతే మనం తాలింపు అయితే రెడీ అయిపోయింది. పులిహోర తాలింపు పులిహోర తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ అయిపు చేసుకుందాం. ఓకే అండి, మనమైతే వైట్ రైస్ అంతా పెద్ద బౌల్లోకి తీసుకుందాం. ఈ వైట్ రైస్ మొత్తం పెద్ద బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఓకే అండి, ఫస్ట్ అయితే మనం సాల్ట్ యాడ్ చేసుకుందాం, రుచికి తగ్గట్టు. సరిపోద్దా? లైట్గా వేసుకుందాం.
సాల్ట్ కూరలు అడ్జస్ట్ అయితే
ఓకే అండి, మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత నిమ్మరసం వేసుకోవాలి.
అలా, ఎందుకంటే లోన్ విత్తనాలు ఉన్నాయి, నిమ్మకాయ విత్తనాలు పడకుండా.
కాదు, ఇట్లా అయితే స్ప్రింక్లర్గా పడతాయి అని
నిమ్మకాయ విత్తనాలు తీసి నువ్వు.
ఎంతగా ఫిల్టర్ చేసాం కదా. ఓకే అండి, ఈ విధంగా మొత్తం పులిహోర ఫస్ట్ మిక్స్ చేసుకుందాం ఇంకా. ఓకే అండి, పనిలో పని ఒకేసారి అది కూడా వేసుకేసుకుందాం. పులిహోర తాలింపు కూడా వేసుకుందాం.
పనిలో పనిగా పులిహోర తాలింపు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. అలాగే కొత్తిమీర,
పచ్చి
పచ్చిమిరప అండి పచ్చిమిరప. ఓకే అండి, ఇప్పుడు ఇదంతా బా బాగా మిక్స్ చేసుకోవాలి. మైసూర్ స్టైల్ పులిహోర మొత్తం రెడీ కాబోతుంది. ఓకే అండి, గార్నిష్ కోసం రెండు పచ్చిమిరకాయలు. ఓకే గాయస్, మొత్తం అయితే గార్నిష్కి ఈ పులిహోరలో అన్నీ పచ్చి పచ్చిగా తగిలితేనే కేక ఉండిద్దండి. ఉల్లిపాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ లైట్గా పచ్చి పచ్చిగా ఉంటేనే టేస్ట్ అనేది నెంబర్ వన్ ఉంటుంది. సో మొత్తానికి పులిహోర రెడీ అయిపోయింది. ఓకే అండి, మొత్తానికి అయితే <clears throat> ఇప్పుడే చికెన్ కర్రీ చేయబోతున్నాం. స్టవ్ వెలిగించుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం. ఇంకో బాగా కలుపుకోవాలి. ఇట్లాగా వేగుతున్నప్పుడే మనం ఏం చేసుకోవాలంటే, ఇవి ఉన్నాయి కదా ఉడకబెట్టిన చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, ఉడకబెట్టిన చికెన్ ముక్కలు అన్నీ వేసుకో అన్నీ వేసుకోవాలి. చికెన్ ముక్కలు కూడా ఉడకబెట్టిన అన్నీ దాంట్లో వేసేసుకుందాం. దాంట్లో వేసుకొని బాగా తిప్పేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అడుగంటుతుంది కదా, ఈ సో మనం ఏం చేసుకోవాలంటే ఈ పేస్ట్ ఉంది కదా, టమాటా ఉల్లిపాయ పేస్ట్ ఉంది, దాన్ని వేసేసుకోవాలి. దీన్ని కూడా వేసేసుకొని బాగా కలబెట్టుకోవాలి.
గ్రేవీ.
చూడండి మన కర్రీ అయితే నెంబర్ వన్గా, ఎక్సలెంట్గా, పర్ఫెక్ట్గా, అథెంటిక్గా, ఎన్నైతే ఎన్ని అంటే అన్ని. ఇప్పుడు ఏం చేయాలంటే కొద్దిసేపు దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. మేమైతే కళ్ళు పేస్తున్నాం. ఇదిగోండి, ఫస్ట్ ఉడకబెట్టినప్పుడు వేసాం, ఇప్పుడు కొంచెం వేసుకుని సరిపోయింది. నాకు తెలిసి ఇదే సరిపోయింది అనుకుంటున్నాను, అది సరిపోయింది. ఓకే గైస్, మొత్తానికి వేసాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని బాగా కలబెట్టుకోవాలి. ఇక్కడ బుడబుడ వస్తున్నప్పుడే ఆయిల్ సపరేట్ అయినప్పుడే దీంట్లో లైట్ కారం, ఒక టేబుల్ స్పూన్ కారం, నూరు పెట్టుకున్న గరం మసాలా, ఇవన్నీ వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. చూసారండి మన కర్రీ దాని రూపం ఏమో మారిపోయింది. అది దీంట్లో ఏం చేయాలంటే లైట్గా మసాలా కడిగిన నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం కొద్దిసేపు, ఒక ఐదు నిమిషాలు. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వద్దాం. ఓకే చూడండి, ఫైనల్గా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే దీని మీద కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని పచ్చిమిరపకాయలు వేసేసుకొని కూర తిప్పేసుకోవాలి. ఇంకా అయిపోయింది మొత్తం అయితే మన కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర ఏం చేసింది ఒకసారి తిప్పేసుకుంటే ఇంకా అయిపోయినట్టు కర్రీ. నేనైతే పచ్చిమిరపకాయలు ఎప్పుడైనా అండి, నాకు పచ్చి పచ్చిగా ఉండాలి కాబట్టి కూర అంతా అయిపోయిన తర్వాత సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కానీ నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాతే నేను వేసుకుంటాను. అప్పుడైతే అయ్యి నంచి ఇంక బాగుంటాయి పచ్చిమిరపకాయలు, అందుకే నేను అలా చేస్తాను. ప్రతి ఒక్క కర్రీకి ఇంతే నేను చేసేది. చూసారు కండి ఫైనల్గా మన కర్రీ ఎట్లా ఉందో.
One three four five six seven five కాదురా సెవెన్. అదండి మొత్తానికి అయితే వంటలన్నీ చేయడం అయిపోయింది అండి. వేడి వేడి వైట్ రైసు, ఇదిగో పులిహోర, మైసూర్ స్టైల్ పులిహోర రెడీ అయిపోయింది. అలాగే మన కర్రీ, చికెన్ కర్రీ. ఒకసారి కర్రీ చూడండి, ఎక్సలెంట్ కదా. మన కర్రీ అయితే బాగా కుదిరిందండి.
అరే పెరుగు పెడదాం.
Three four five six seven
Seven.
seven eight nine ten. Hi చెప్పు, బాయ్ చెప్పు. అదండి చూసానండి.
ఏబిసిడీలు చెప్పమ్మా. ఏ
ఫైనల్గా అయితే మా అబ్బాయి కూడా వన్ టూ త్రీ నేర్చేసాడు.
ఇంగ్లీష్లో అది కాదు, తెలుగులో కూడా కాదు.
అది కూడా ఇంగ్లీష్లో, తెలుగులో కాదు.
ఏ బాబు ఏబిసిడీలు చెప్పమ్మా. అట్టే ఏ అంటుండు.
ఏ A B C D E అయ్యా. అదండి ప్రస్తుతానికి అయితే మావాడు ఇంకా నేర్స్తాడు. నేర్చిన తర్వాత చెప్తాడు, నాలాగా లబ వాగేస్తాడు ఇంకా.
నవ్వుతుండు నవ్వుతుండు. ఏ బాబు
ఓకే గైస్, ఫైనల్గా అయితే అందరం భోజనం చేయడానికి సిద్ధమయ్యాం, కూర్చున్నాం అందరం.
ముందు ఏసు బాబు కంట
ఏజ్ బోల్ చూడండి, అంటే ఏజ్ బోల్ పెట్టుకోవడం సపరేటే, వాడిది వాడికే అంట. అటేమాకమ్మా ఎస్ బాబు, గోల్ చేయమాకమ్మా.
అత్త ముందు ఏసు బాబుకి అత్త
ఇదిగోండి మన బెంగళూరు స్టైల్ పులిహోర పులిహోర ఇలా ఒకసారి ట్రై చేయండి, నెంబర్ వన్ ఉంటుంది అయితే టేస్ట్ మాత్రం. ఆహా
కొడుతుంది.
కర్రీ నాన్నకి నాన్నకి పెట్టు.
ఇది మాయ్
ఇదిగో కర్రీ నాన్నకి.
ఇది అత్త
అది అడిగినప్పుడు ఏమా
ఇదిగోండి మా అబ్బాయికి, ఏసు బాబుకి,
ఇప్పుడు సైలెంట్గా ఉంటాడు.
సుహాస్కి
హాయ్ చెప్పు నాన్న. సూపర్ ఉందా?
హాయ్ హాయ్ చెప్పు.
సూపర్ అంటాడు ఎట్ట.
ఇదైతే బుజ్జికి, ఇదిగోండి నాకు,
వాటర్
అక్కడ మా అమ్మకి. మొత్తానికి మా ఫ్యామిలీ అందరం కూర్చొని, అందరం కదండి, ఒక కొంతమంది మిస్ అయ్యారు. చూడండి మన కర్రీ అయితే నెంబర్ వన్గా ఉంది.
బుజ్జి టీ ప్లేట్
అదండి సంగతి.
ఇదేనండి.
ఫైనల్గా టేస్ట్ చేయబోతున్నాం. కూర్చో, ఆడ కూర్చో కూర్చో. ఏడుకా ఏడుకా దా,
నీ పక్కకు రావాలంటాడు.
బాబా
ఏడు కూర్చోదా, ఏడు కూర్చుందిరామ్మా.
కుక్క
మా అబ్బాయి మాట వింటలేదండి. మొత్తానికి అయితే మన కర్రీని మన పులిహోరని స్టా టేస్ట్ చేద్దాం ఎలా ఉందో.
ఏ చెప్పేసి రాస్తుందా?
Number one.
మళ్ళీ పని ఉంది అత్త
మమ్మీ ఎటుంది టేస్ట్? సూపరా?
సూపర్గా ఉంది.
నువ్వు చేసిందే, నువ్వు నేర్పించిందే. నాన్న ఎలా ఉంది టేస్ట్? బాగుందా?
బుజ్జి చేసింది, నువ్వు చేసావా?
నేనే చేసింది. బుజ్జికి నేను నేర్పించాను, నువ్వు నేర్పిస్తే నేను బుజ్జికి నేర్పించాను.
నేర్పించు బుజ్జికి బాగా వంటలు నేర్పించు.
వేసుకో.
ఏది బా ప్లేట్ అండి?
అది చూడు అసలు ఎట్లా ఆటలు ఆడుతుండ్రా
చూడండి మా అబ్బాయి స్టైల్ అయితే కూర్చొని కూర్చొని తిన్నానంట.
వేరు.
ఏంది స్పూనా? ఓహో, మొత్తం అయితే మా వాడు హై క్లాస్ అండి.
ఎంత శుభ్రమో.
చేతితో తినడు, స్పూన్తోనే కదమ్మా. తిను మా, జాగ్రత్త తిను.